బాగున్నారా? ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఏంటంటే గోల్డ్ స్కీమ్ డిసడ్వాంటేజెస్. అంటే మీ అందరికీ తెలుసు, గోల్డ్ స్కీమ్లో అడ్వాంటేజెసే కదా ఉంటాయి, డిసడ్వాంటేజ్ కూడా ఉందా అని మీరు అనుకోవచ్చు. నేను కూడా మీలాగా ఫస్ట్లోని గోల్డ్ స్కీమ్లో ఓన్లీ అడ్వాంటేజ్ అన్నీ అన్నీ మనకు బెనిఫిట్స్ అనుకున్నాను, కానీ దీనివల్ల డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. అది ఏంటో ఇప్పుడు మనము డిస్కస్ చేసుకుందాము. Today we can talk about gold disadvantages. Okay, ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ బంగారం గోల్డ్ స్కీమ్స్ ఏదైతే ఉందో దాని యొక్క నష్టాలు, డిసడ్వాంటేజెస్ మనం మాట్లాడుకుందాము. ఓకే, ప్రతి నెల మనము ఇన్స్టాల్మెంట్ ఎవ్రీ మంత్ కడతాము, దాన్నే గోల్డ్ స్కీమ్ అంటాము. దాన్ని దాన్ని ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి నెల ఫైవ్ థౌజండ్ మనం కట్టుకుంటూ ఉంటే ఆ ఫైవ్ థౌజండ్కి ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ ప్రకారము one I think zero point eight four five grams అలా వస్తుంది అన్నమాట అమౌంట్. సో అలా ఎవ్రీ మంత్ మనకు ఒక చిన్న బుక్ ఇస్తారు, ఆ బుక్లో దాన్ని మెన్షన్ చేస్తూ ఉంటారు. ఇలా పదకొండు నెలలు అయ్యాక మనము మనకి ఎంతైతే గోల్డ్ అయ్యిందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం సెవెన్ గ్రామ్స్ అనుకుందాము, లెవెన్ మంత్స్కి సెవెన్ గ్రామ్స్ అయితే మనం ఆ సెవెన్ గ్రామ్స్ కూడా జీరో పర్సెంట్ విఏతో ఓన్లీ జిఎస్టీ ఒకటే కడతాము, మన ఐటెం తీసుకుంటాము. ఇంతవరకు మన అందరికీ తెలిసిన విషయమే, నాకు తెలుసు, మీకు తెలుసు. కానీ ఇంకొక డిసడ్వాంటేజ్ ఏదైతే ఉందో అది నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఆ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇలా మనం ప్రతి నెల కట్టడం బాగానే ఉంది. నేను ఒక చిన్న లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఫ్రెండ్ లాస్ట్ ఇయర్ ఏమైందంటే, మా ఫ్రెండ్ విషయంలోనూ తను ఏం చేసిందంటే వాళ్ళ హస్బెండ్ తనకి మ్యారేజ్ డేకి సమ్ మీద గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఇద్దరు గోల్డ్ షాప్కి వెళ్ళడం జరిగింది. గోల్డ్ షాప్కి వెళ్ళగానే తన బ్యాంగిల్స్ చూసుకుంది, ఇంకా మొత్తం అంతా బాగుంది, వెయ్యి ఇంకా మొత్తం ఎంత అమౌంట్ అయ్యిందో అంత వాళ్ళు ఎస్టిమేషన్ ఇచ్చారు. తను ఏం చేసిందంటే సరే తీసుకుందాం అనుకుంది. ఈలోపు అక్కడ మనకి సేల్స్ గర్ల్స్ ఉంటారు కదండి, sales mans, sales womens or girls వాళ్ళు ఉంటారు కదా. తన తను ఏం చెప్పిందంటే మా ఫ్రెండ్కి, మేడం గోల్డ్ స్కీమ్ ఉంది, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అని అడిగింది. తను ఏమందంటే సరే అయితే ఇంత చెప్పండి అంటే సరే అని చెప్పి అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ ఏం చేసిందంటే ఎక్స్ప్లెయిన్ చేసింది. ఏం ఎక్స్ప్లెయిన్ చేసిందంటే ఇలా లెవెన్ మంత్స్ ఇన్స్టాల్మెంట్ ఉంది మేడం, ఈ లెవెన్ మంత్స్ మీరు పే చేస్తే కనుక every month five thousand ten thousand మీరు పే చేసుకుంటే కనుక మీరు జీరో మీ లెవెన్త్ మంత్లోను కం లెవెన్ మంత్స్ మీరు ఇన్స్టాల్మెంట్స్ కట్టేశాక అమౌంట్ కట్టేశాక మీరు జీరో పర్సెంట్ విఏ అంటే wastage wastage zero percent making చార్జెస్తో మీరు మీ ఐటెంను మీరు తీసుకోవచ్చు మేడం. అలాగే ఓన్లీ జిఎస్టీ త్రీ పర్సెంట్ ఏదైతే ఉందో మీరు తీసుకు మీకు మీరు తీసుకోవాల్సిన గోల్డ్కి దానికి మాత్రమే జిఎస్టీ అమౌంట్ కట్టాలి త్రీ పర్సెంట్ అని చెప్పింది. చెప్పేసరికి మా ఫ్రెండ్కి ఏమనిపించిందంటే మనం ఇప్పుడు తన టూ బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకుంది. ఈచ్ బ్యాంగిల్ కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ టోటల్ అయింది టూ బ్యాంగిల్స్. సో ఆ టూ ఆ టూ బ్యాంగిల్స్కి వేస్టేజ్ నైన్ పర్సెంట్ పడిందంట. సో దానివల్ల తను ఏమనుకుందంటే ఆ వేస్టేజ్ నాకు ఎలాగ సేవ్ అవుతుంది కదా, ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఎంతో అయిందని తనకు విఏకి. సో నాకు నాకు ఎలాగ ఫిఫ్టీన్ థౌజండ్ సేవ్ అవుద్ది కదా నేను గోల్డ్ స్కీమ్ కట్టుకుంటే అని చెప్పి తను ఏం చేసిందంటే అమౌంట్ తీసుకెళ్ళింది, తన దగ్గర ఫుల్ ఫుల్ క్యాష్ తీసుకెళ్ళింది. మరి ఏమైంది అప్పుడు ఏం జరిగింది నాకు అర్థం కాలేదు, కానీ తన చిన్న లాజిక్ ఎందుకో ఎక్కడో మిస్ అయిందన్నమాట. సో మిస్ అయ్యి సరే అని చెప్పి తన గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ తన గోల్డ్ ఇన్స్టాల్మెంట్స్ కట్టడం మొదలెట్టింది. ఆ టైంలో తను తను తీసుకునేటప్పుడు గోల్డ్ ఏమో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది గ్రాము. తను ఎప్పుడైతే కనుక ఆ మంత్ స్టార్ట్ చేసిందో ఆ నెక్స్ట్ మంత్ డేట్ వచ్చేసరికి ఆ గోల్డ్ కాస్త సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యింది. అంటే ఈవెన్ ఒక్క నెలలోనే థౌజండ్ రూపీస్ తన పెరగడం జరిగిందన్నమాట గ్రామ్కి. తను అప్పుడు చాలా ఫీల్ అయిందన్నమాట, అయ్యో నేను అప్పుడే తీసుకుంటే బాగుండేదే, ఈ స్కీమ్లో అనవసరంగా జాయిన్ అయ్యాను అనుకుంది. ఎనీవే ఏముందిలే విఏ ఉంది కదా, నాకు విఏ కలిసి వస్తుందిలే అని చెప్పి తన ఇంకా కంటిన్యూ చేసుకుంటూ ఉంది. అలా కంటిన్యూ అవడం వల్ల తనకి ఏమైందంటే లాభం కన్నా నష్టమే ఎక్కువ జరిగింది. ఎందుకంటే తన ఫస్ట్ మంత్ తను తీసుకుందాం అనుకున్న టైంలో per gram five thousand five hundred ఉంది. ఆ next month five thousand six thousand five hundred అయింది. ఆ next month six thousand seven hundred అయింది. ఆ తర్వాత సెవెన్ థౌజండ్ అయింది. అలా పెరగకుండా వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వాల్యూ ఎంత ఉందండి మీ అందరికీ తెలుసు, ఎయిట్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంది ఇప్పుడు మనకి gold price. Today twenty two carats gold గురించి నేను మాట్లాడుతున్నాను. సో దానివల్ల తను ఎంత లాస్ అయ్యిందంటే తను నాకు రీసెంట్గా మొన్న కనబడింది అనమాట. తను కనబడినప్పుడు తనతో మాట్లాడినప్పుడు ఏమైంది తీసుకున్నావు, ఏమైంది ఇది ఇన్స్టాల్మెంట్ అంతా అయిపోయిందా, కంప్లీట్ అయిందంటే లేదు ఇంకా నాకు ఇంకా ఒక టూ మంత్స్ ఉంది అని అని అప్పుడు తను నాకు చెప్తుంది అనమాట. ఇలా నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు తీసుకుంటే బాగుండేది, ఇప్పుడు గోల్డ్ ఏమో నాకు డబుల్ అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు ఎయిట్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అయిపోయింది, నేను తీసుకోవాల్సిన టైంలో ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పింది. అయ్యో అవునే కదా, నిజంగా నువ్వు చాలా మిస్టేక్ చేసావు, చాలా తప్పు పని జరిగింది అక్కడ అని చెప్పి నేను మీ ఇద్దరు మాట్లాడుకున్నాం అన్నమాట. అలాగే అందుకే నాకు ఇంకొక విషయం ఏంటంటే మనము ఇది కడతాము లెవెన్ మంత్స్ కడతాం, కానీ ఈ లెవెన్ మంత్స్ లోపు కనుక మనకి ఏమైనా ఎమర్జెన్సీ వల్ల లేకపోతే మనకు మనకి సడన్గా ఏమైనా ఫంక్షన్స్ రావడం వల్ల, మన ఫ్యామిలీ ఫంక్షన్స్ రావడం వల్ల ఒకవేళ మనం కట్టిన ఫర్ ఎగ్జాంపుల్ మనము సెవెన్ మంత్స్ కట్టామనుకోండి, సెవెన్ మంత్స్ కట్టాక మనకి మాకు గోల్డ్ కావాలంటే అని అడిగామనుకోండి, షాప్కి వెళ్తే వాళ్ళు ఏమంటారంటే మీకు సిక్స్టీ పర్సెంట్ విఏ వస్తుంది మేడం, మిగిలిన ఫార్టీ పర్సెంట్ వేస్టేజ్ కూడా వేస్టేజ్ విఏ వేస్టేజ్ అంతా మీరే పే చేసుకోవాలి అంటారు. అంటే అంటే మీకు అర్థమవుతుందా నేను చెప్పింది? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంగిల్కి టెన్ పర్సెంట్ విఏ అంటే వాళ్ళు ఓన్లీ సిక్స్ పర్సెంట్ విఏ ఇస్తారంట, మిగిలిన రిమైనింగ్ ఫోర్ పర్సెంట్ విఏ కూడా మనం పే చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ టెన్ పర్సెంట్ అంటే టెన్ థౌసండ్ అనుకోండి మీరు, అంటే టెన్ థౌసండ్లోనే సిక్స్ థౌసండ్ వాళ్ళు ఇస్తారు, ఫోర్ థౌసండ్ మనం పే చేయాలి, అప్పుడే మనకు మనము ఐటెం తీసుకోగలము.
దీనివల్ల ఏమవుతుందంటే lock period locking period eleven months complete అవుతుంది కానీ మనం గోల్డ్ తీసుకోలేము. సో అందుకే నేను మీ అందరికీ మీ అందరికీ ఒకటి మంచిది, ఈ ఈ నష్టంలో కూడా లాభాన్ని ఏ విధంగా చేసుకోవచ్చు అన్నదాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా వినండి లాస్ట్ వరకు, అప్పుడే మీ అందరికీ అర్థమవుతుంది. అది ఏమిటి అంటే గోల్డ్ డిపాజిట్ స్కీమ్. అంటే ఇప్పుడు మనకి సేమ్ ఇలాగే ఇప్పుడు మనం every month five thousand ten thousand ఇలా కడుతున్నాం కదా, అలా కాకుండా గోల్డ్ డిపాజిట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక ఇరవై వేలు ఉందనుకోండి ఎగ్జాంపుల్. ఆ ఇరవై వేలను ఏం చేస్తారంటే మీరు మీ దగ్గరలో ఉన్న షాపు లేకపోతే మీకు ఇష్టమైన షాప్, మీకు నమ్మకమైన షాప్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం చూసుకుంటున్నాము ఖజానా, లలిత, నెక్స్ట్ ఇంకా మలబార్ గోల్డ్, జోయాలుక్కాస్, సిఎంఆర్, చందన, మీ అందరికీ తెలుసు, నాకన్నా ఎక్కువ మీకే తెలుస్తాయి. సో మీకు మీ దగ్గరలో ఏదైతే ఉందో, మీకు ఏదైతే నమ్మకమో అక్కడికి వెళ్ళి మీరు ఆ ట్వంటీ థౌజండ్ ఎంత థర్టీ థౌజండ్ ఎంతో మీరు డిపాజిట్ చేసుకోండి. ఆ డిపాజిట్ చేసుకుంటే అక్కడ లాక్ అయిపోద్ది. ఆ రోజు గ్రామ్ ఎంత ఉందో ఆ ఇరవై వేలకి ముప్పై వేలకి ఎన్ని గ్రామ్స్ వస్తుందో మీకు ఒక పేపర్ మీద వాళ్ళు ఇస్తారు, బిల్ ఇస్తారు, ఆ బిల్ మీద ఉంటుంది. సో దాన్ని మీరు ఏం మీరు ఏం చేయొచ్చు అంటే దీనివల్ల మీరు సిక్స్త్ మంత్ తర్వాత వెళ్ళారనుకోండి, సిక్స్ మంత్స్ సిక్స్ ఇన్స్టాల్మెంట్స్ కట్టేశారు, మీరు సెవెంత్ ఇన్స్టాల్మెంట్ కట్టడానికి వెళ్తున్నారు, లేకపోతే సెవెన్ సెవెన్ ఇన్స్టాల్మెంట్స్ కట్టేశారు, ఎయిత్ ఇంకా కట్టేసిన తర్వాత రోజే తర్వాత రోజు నుంచి కూడా మనకు అది ఎయిత్ మంత్ కింద డిసలోకి వెళ్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెళ్ళారు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్న ఐటమ్ సెవెన్ గ్రామ్స్ ఉంది విఏ. సో మీరు ఆ సెవెంత్ మంత్ ఇన్స్టాల్మెంట్ కట్టేసి ఆ కట్టేసిన తర్వాత రోజే మీరు వెళ్తే షాప్కి మీకు ఆ సెవెన్ గ్రామ్స్ కూడా మీకు ఇస్తారు. మీరు జీరో పర్సెంట్ విఏ అంటే మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం ఉండదు, ఓన్లీ జిఎస్టీ కడితే సరిపోతుంది. ఈ దీంట్లోనే అడ్వాంటేజే ఇది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎయిత్ మంత్లో వెళ్ళారు, ఎయిత్ ఎయిట్ ఎయిట్ ఇన్స్టాల్మెంట్స్ కట్టారు, మీరు తీసుకున్న దానికి ఎయిట్ పర్సెంట్ విఏ ఉంది అంటే మీకు కంప్లీట్గా జీరో, అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జీరో మేడం, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం ఉండదు. అదొక బెనిఫిట్ నాకు నచ్చింది ఇందులోను. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏమైనా ఎమర్జెన్సీగా మనకు చాలా అవసరం అవుతుందండి గోల్డ్ అన్నది. ఎందుకంటే మనం కొనుక్కుంటునే దాని గురించి ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం వస్తుందో మనకు తెలియదు. సడన్గా చాలా సిచ్యువేషన్స్ మన మన అందరికీ వస్తూనే ఉంటాయి. ఆ టైంలో మనకి ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు కూడా మనకి ఎవరు కనబడరన్నమాట. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నలుగురు మన చుట్టూ మనతో ఉంటారు, మనతో సంతోషంగా ఉంటారు, మన దగ్గర వస్తారు, మన దగ్గర ఉంటారు, వెళ్తారు. కానీ మనకి అవసరం వచ్చినప్పుడు ఒక రూపాయి కూడా ఇచ్చిన వాళ్ళు మనకి ఎవరు కనిపించరు. నేను అందుకే చెప్తున్నాను మీ అందరికీ, మీరు మాత్రము ఖచ్చితంగా ఒక యాభై వేలో ఎంతో కొంత మీ మీ స్థితిని బట్టి మీ ఇదిని బట్టి ఒక ఇరవై వేలు ఒక యాభై వేలు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్స్లో ఉంచుకోండి. ఎందుకంటే మన ఫ్యామిలీస్లో ఎప్పుడు ఎటువంటి సమస్యలు వస్తాయి, ఎటువంటి సిచ్యువేషన్స్ వస్తాయో మనకు తెలియదు. కాబట్టి క్యాష్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏం చేస్తామంటే మన లేడీస్ ఎవ్రీ మంత్ ఎంతో కొంత మనం దాచుకుని ఉంటాయి కాబట్టి అది తీసుకెళ్ళి ఏం చేస్తామంటే గోల్డ్ గోల్డ్ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. ఈ స్కీమ్స్ వచ్చిన కానీ మనం అందరం చేయాల్సి మనం చేస్తున్న పని అదే. దానివల్ల మనకు సడన్గా ఏమైనా డబ్బులు కావాలి అంటే అది చాలా కష్టమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్కి వెళ్ళి మన దగ్గర ఉన్న గోల్డ్ తాకట్టు పెట్టాలన్నా కూడా ఒకవేళ ఆ రోజు సెలవు అనుకోండి, హాలిడే అనుకోండి, బ్యాంకు మనకు డబ్బులు రావు. అలాగైనా మన అకౌంట్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ లేకపోతే ఆన్లైన్ ఏమైనా సర్వర్స్ డౌన్ అయిపోయినా మనం ఆ రోజు మనకు క్యాష్ ఇవ్వరు, రేపు రండమ్మా అంటారు సింపుల్గా. అదే కనుక మన దగ్గర ఒక ఇరవై వేలు ఒక యాభై వేలు మన అకౌంట్లో మనం సేవ్గా పెట్టుకుంటే మనకు అది ఎమర్జెన్సీ ఫండ్గా ఉంటుంది. మీరు ఇది పక్కన పెట్టుకొని మీరు ఏమైనా గోల్డ్ దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీ బ్యాంక్లో ఉన్నదానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. Interest four percent three point five percent అయితే మీకు వస్తుంది ఇంట్రెస్ట్ అయితే మీకు అది అది జమ అవుతుంది మీకు పెట్టుకున్న అమౌంట్కి. దానివల్ల మనకేం డిసడ్వాంటేజ్ ఉండదు, ఎమర్జెన్సీగా మనకు ఉంటుంది అన్నమాట ఆ అమౌంట్. ఆ తర్వాత నుంచి మీరు ఏదైనా చేసుకోవచ్చు. లేదు మేడం మేము అలా డిపాజిట్ చేసుకోలేము, మాకు అంత స్తోమత లేదు, అంత స్తోమత లేదండి మాకు అంటే కనుక మీరు కట్టేది టూ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అన్నది బెస్ట్ ఆప్షనే. కాకపోతే ఏంటంటే ఇన్వెస్ట్ ఈ ఇన్స్టాల్మెంట్స్ కట్టిన దానికి ఎక్స్చేంజ్ ఉండదండి, అది గుర్తుపెట్టుకోండి మీరు ఖచ్చితంగా. మీరు షాప్కి వెళ్తే ఆ కంగారులోనో ఆ టెన్షన్లోనో ఆ సంతోషంలోనో మనం గోల్డ్ తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటాం తప్ప మనము అక్కడ తీసేసుకొని ఇంటికి వచ్చాకే మనము దాన్ని చూసినప్పుడు ఆ తర్వాత రోజు మనకు అనిపిస్తుంది, అయ్యో ఇది తీసుకున్నానేంటి, ఇంకోటి తీసుకుంటే బాగుంది, ఇంకో మోడల్ బాగుంది కదా అనుకో. తీరా మనం వెళ్ళేసరికి షాప్కి ఏమవుద్దంటే నో ఎక్స్చేంజ్, ఇన్స్టాల్మెంట్స్ వాటికి ఎక్స్చేంజ్ ఉండదు అని చెప్తారు వాళ్ళు. సో ఖచ్చితంగా మీరు ఒకవేళ ఇలా కడుతున్నప్పుడు మంచిదే. నేను ఏమి దాన్ని మీ అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. దాచుకోవడం చాలా మంచి హ్యాబిట్. గోల్డ్ అనేది ఎప్పుడు కూడా అసెట్టే తప్ప దానికి డిప్రెషన్ దానికి డిప్రిజియేషన్ అనేది ఉండదు, దాని తరుగు ఉండదు. ఖచ్చితంగా అది మంచి ఫిక్స్డ్ అసెట్స్లోకే వస్తుంది అది. ఓకేనా? మీరు వేరియబుల్ అసెట్లోకి వస్తుంది, ఎందుకంటే అది మనం కరెన్సీగా కూడా మార్చుకోవచ్చు కాబట్టి. సో నేను చెప్తుంది ఒకటే ఏంటంటే my humble request, మీరు ఖచ్చితంగా మీది పెట్ మీరు కొంచెం అమౌంట్ అన్నది మీరు సేఫ్ సైడ్గా క్యాష్ రూపంలో ఉంచుకోండి, మిగిలింది మీరు సేవ్ చేసుకోండి. అలాగే మీరు కనుక ఈ ఈ ఇన్స్టాల్మెంట్స్ కన్నా కూడా మీరు డిపాజిట్ డిపాజిట్కి వెళ్తే మీకు ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి నేను చెప్తున్నాను. ఓకే అండి, thank you friends. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. మీ శశి.